అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు జనవరి 5వ తేదీ 2025వ సంవత్సరము. విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ హైందవ శంఖారావం భారీ బహిరంగ సభకైతే నేను కూడా బయలుదేరాను, నేను కూడా వచ్చేసాను. కర్నూలు జిల్లా నుంచి స్పెషల్ ట్రైన్ వేశారు కర్నూలు జిల్లాలో అందరికీ కూడా. హిందూ బంధువులందరూ కూడా కర్నూలు జిల్లా మొత్తం వాసులు ఎవరెవరు రావాలనుకున్నారో వాళ్ళందరూ కూడా హాజరయ్యి స్పెషల్ ట్రైన్లో మేమంతా నైటు 7 o'clock అందరూ గ్యాదర్ అయ్యి 9 గంటలకు 9 o'clock బయలుదేరి మార్నింగ్ వచ్చేసి ఇప్పుడు 9:30 అయింది. 9:30కి అంతా విజయవాడ కేసరపల్లిలో చేరుకున్నాం మేము. అక్కడ దిగగానే అక్కడ నుంచి బహిరంగ సభకు కొద్ది దూరం నడుచుకుంటూ రావాలన్నమాట. మేమంతా అక్కడ ట్రైన్ దిగగానే అందరికీ ఒక చోట అయితే టిఫిన్ సౌకర్యం చాలా బాగా ఉంది. అందరూ టిఫిన్ చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత ఇక స్నానాలకు అవి అన్ని విడిది ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశారు. అన్ని స్నానాలు చేసుకొని రెడీ అయ్యి అందరూ కూడా మళ్ళీ నడుచుకుంటూ బహిరంగ సభ ప్రాంగణానికి అయితే చేరుకున్నాము. ఇక్కడ ప్రదేశం చూడండి ఎంత విశాలంగా ఉందో. దాదాపుగా 30 ఎకరాల స్థలంలో అయితే ఈ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. దారి మొత్తం కూడా పోలీసు భారీ బందోబస్తుతో, పోలీసు సెక్యూరిటీ భారీ బందోబస్తుతో చాలా మంచిగా ఏర్పాట్లు అయితే జరిగాయి. ఎలాంటి అల్లర్లు లేవు, ఏమీ లేవు. అందరూ కూడా కాషాయ జెండాలు పట్టుకొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేస్తూ, భారత్ మాతకు జై అని నినాదాలు చేస్తూ కూడా అందరూ కూడా కాషాయ కండువాలు ధరించి, తలపైన కాషాయ క్యాప్ కూడా ధరించి జెండాలు పట్టుకొని అందరూ కూడా చాలా సంతోషంగా ఉత్సాహంగా కూడా అందరూ కూడా చేరుకుంటున్నారు. హిందూ బంధువులందరూ కూడా మేము కూడా క్షేమంగా చేరుకున్నాము. టిఫిన్ చేసేసాము, అంతా తయారైపోయి వచ్చేసాము అనమాట. ఇది సభా ప్రాంగణము చూడండి. ఇక్కడ అంతా దాదాపుగా 6 లక్షల మంది హిందూ బంధువులందరూ ఇక్కడైతే కలిశారు ఒక్క చోట అయితే. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు, చాలా బాగుంది అసలుకి. ఇక్కడంతా చాలా ఉత్సాహంగా ఉంది. అంత ఎండ చూడండి. బహిరంగ సభ అంటే పూర్తిగా ఎండ, ఎండలోనే అందరూ కూడా కూర్చున్నాము. కానీ ఎలాంటి అలసట లేదు, ఏమి లేదు. వినాలి, చూడాలి, తెలుసుకోవాలి అనే ఉత్సాహం అయితే అందరిలో ఉండాలి. మనం కూడా హిందువులందరం ఏకమవ్వాలి, మంచిగా ఉండాలి, ఎలాంటి అరమరకలు లేకుండా అందరూ కలిసిమెలిసి బాగా ఉండాలి అని ఉత్సాహంతో అందరైతే వినడానికి, చూడటానికి, తెలుసుకోవడానికి వచ్చారు. మంచి విషయాలు ఏం తెలుసుకోవాలి, ఏం చూడాలి అంటే ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చారు.
స్వామీజీలు, పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ కూడా వచ్చి వారి వారి సందేశాలను మనకు ఇస్తున్నారు కదండి. అవన్నీ విని తెలుసుకొని మన దేవాలయాలను మనం ఎలా పరిరక్షించుకోవాలి అనే విషయాల గురించి చర్చ జరుగుతుంది. మన హిందూ సనాతన సంస్కృతి సాంప్రదాయాల మీద అవగాహన, పట్టు, ఎలా అందరూ ఎలా కలిసికట్టుగా ఎలా ఉండాలి అనే విషయాల గురించి చాలా చక్కగా కూడా వివరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కొక్కరు కూడా లేచి తమకిచ్చిన సమయాల్లో మంచిగా అయితే సందేశాలను ఇస్తూ ఉన్నారు. చూడండి, మనకి ఇక్కడ స్క్రీన్లో కనిపిస్తుంది. పెద్దగా స్క్రీన్స్ ఏర్పాటు చేశారు అందరికీ కూడా. మాకు కూడా దగ్గరలోనే స్క్రీన్ ఉంది. అక్కడ నుంచి అక్కడే మేమంతా చూస్తున్నాము. నేనైతే నాకు కుదిరినంత వరకు కూడా వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడికి వెళ్ళి వచ్చినట్టుగా అందరికీ తెలియజెప్పాలి అనే, నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి అందరికీ చూపించాలి అనే ఉత్సాహంతో అయితే నేనైతే ఎండను సైతం ఏమాత్రం లెక్క చేయకుండా నాకు కుదిరినంత వరకు వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాను. వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్.